హే గాయ్స్, ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. ఇవాళ అయితే అసలు ఒకటి విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ మన రాహిత్ గురించి అయితే తెలిసిందే కదా, ఫుల్ నాటీ బాయ్, ఏదో ఒకటి ఎప్పుడు చేస్తూనే ఉంటాడు. నన్నైతే చాలా ఇయర్స్ నుంచి అసలు ఎప్పుడు చూసినా నేను అది చేస్తా, నేను ఇది చేస్తా అని కిచెన్లో సతాయిస్తుంటాడు. ఇప్పుడు కాస్త పెద్దగా అయిపోయాడు కదా, ఇంకా స్టవ్ ఆన్ చేసుకోవడం వచ్చింది. ఏమైనా అంటే ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఈ రోజు అయితే ఏదో వెరైటీ ఫుడ్ చేద్దాం అనుకుంటున్నాడు, అది కూడా స్వీట్ విత్ హాట్ కాంబినేషన్. ఏదో పిజ్జా కైండ్ ఆఫ్ బొబ్బట్లు అంట. దానికోసం ఇంకా వాళ్ళ అక్క హెల్ప్ తీసుకున్నాడు. ఇంకా పాపం అమ్ములైతే వాడు అడగగానే హెల్ప్ చేసేస్తుంది కదా. తీసుకొని చపాతీ పిండి తీసుకొని చక్కగా పిండి కలుపుకున్నారు, చపాతీలు చేసుకున్నారు. అందులో ఏదో బెల్లం పెట్టేసేసారు, అటు ఇటు నెయ్యి వేసేసి ఫుల్గా రోస్ట్ చేసి మంచి డెకరేషన్ కోసం చాకుతోటి ఇలా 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 లైన్లు వేసేసి, ఇంకా మంచింగ్ కోసం అయితే అస్సలు ఎవ్వరు వేయనట్టుగా వెరైటీ కాంబినేషన్, సాసు, కెచప్, మక్క చుడువ ఏదో ఏదో వేసేసాడు మనోడైతే. ఈడు వేస్తే వేసాడు కానీ ఇంకా డాడీ తిను, మమ్మీ తిను, అక్క తిను అనుకుంటా మమ్మల్ని అయితే మామూలుగా సాగట్లే. ఇంకా వాడైతే ఫీల్ అవుతాడని నేను ఏదో ఒకటి తిన్నాను, మిగతా అంతా సూపర్ ఉంది సూపర్ ఉంది అనుకుంటా ఆ క్రేజీ కాంబినేషన్ వాడైతే ట్రై చేశాడు. నేను ట్రై చేశాను కానీ బాబ్రే వాడు ఫీల్ అవుతాడని మింగలేక కక్కలేక ఏదో అలా తినేసేసాను అనుకోండి. ఇంకా విజయ్ ఆయనకి ఇవ్వగానే, వాళ్ళ డాడీకి ఇవ్వగానే, ప్లీజ్ రా నీ దండం పెడతాను, నాకు మాత్రం వద్దురా అని అనేసి ఆయన గమ్మున ఎస్కేప్ అయిపోయాడు. ఇక మన అమ్మలక్క గురించి తెలిసిందే కదా, అది నార్మల్ ఫుడ్డే తినదు, ఈ ఎక్స్పెరిమెంట్స్ ఏం చేస్తుంది. బట్ ఫైనల్లీ ఏ మాట ఏ మాటకు ఆ మాట, క్రేజీ కాంబినేషను. అటు బొబ్బట్ల టేస్ట్ కాదు, ఇటు స్పైసీ టేస్ట్ కాదు, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ టేస్ట్ అయితే నాకైతే అనిపించింది. అఫ్కోర్స్ మన రాహి అయితే ఫుడ్ లవర్ కాబట్టి వాడికైతే ఏదైనా నచ్చేస్తుంది కదా. ఇక మనోడు చేసిన ఏషాలకు ఇక కిచెన్ అయితే మొత్తము ఆ ప్లాట్ఫామ్ అంతా ఉంది, తీసుకెళ్ళి గిన్నెలన్నీ అక్కడ వేసేసాడు. రేపు మన మంగ వస్తుంది కదా, వచ్చాక ఏంటమ్మా ఇన్ని గణం వేసాడు అంటే ఇక వీడి పేరు చెప్పాల్సి వస్తుంది. హ్యాపీగా మన మంగకు చాలా ఓపిక ఉంది కాబట్టి పాపం అదన్నీ క్లీన్ చేసేస్తుంది కాబట్టి బతికిపోతున్నాము. మీరు కూడా మీ కిడ్స్ కూడా ఇలాంటి ప్రయోగాలు ఏమైనా చేస్తారా? మా రాహి అయితే ఎప్పుడు చూసినా వీక్లీ వన్స్ ఏదో ఒకటి ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉంటాడు. మీ కిడ్స్ కూడా మీ ఇంట్లో వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉంటే కానీ నాకు కనుక పక్కా కామెంట్ పెట్టండి. అసలు ఫుల్ ఫన్ క్రేజీ అసలు. నేనైతే వాడు చపాతీ పిండి పిసికి అవి చపాతీలు చేసేటప్పుడు మిస్ అయినా, రికార్డ్ చేయడం మర్చిపోయినా, అస్సలు ఫుల్ నవ్వి నవ్వి పొట్ట చెక్కలైంది అనుకోండి. మీరు మీ కిడ్స్ తోటి ఇట్లాంటి ఫన్నీ మూమెంట్స్ ఉంటే నాకు షేర్ చేసుకోండి. Thank you.